కంప్లీట్ అయింది. మీకు లైవ్ చూపిస్తున్నాను చూడండి. ఎంట్రింగ్ డోర్ ఫ్రెండ్స్, ఇంకా తయారవ్వాలి, ఇక్కడికి వెళ్తున్నాం. Entering door, glass design work, polish work pending ఉంది. Mesh door, entering door, ఇది మెయిన్ డోర్. నెక్స్ట్ హాల్కి వెళ్దాం. దానిలో కబోర్డ్ చేసాం ఫ్రెండ్స్, చూడండి. ఆర్చ్ హాల్, ఇది హాల్లో చేసాం ఇది. టీవీ కబోర్డ్ ఇది. కబోర్డ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మెయిన్ డోర్లో పాలిష్ వర్క్ ఉంది. ఇది హాలు. ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి వెళ్దాం. బెడ్రూమ్లో వెళ్దాం, లైట్ వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, బెడ్రూమ్లో కబోర్డ్స్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇది చిల్డ్రన్ రూమ్స్ చూడండి ఫ్రెండ్స్ వర్క్. ఇది లాస్ట్లో ప్లైవుడ్ మిగిలితే మంచం చేసాం చూడండి, సన్నమిక మంచం అన్నీ చూపిస్తాను. ఇది కబోర్డ్లో అటాచ్ బాత్రూమ్ ఫ్రెండ్స్, ఇది అటాచ్ బాత్రూము. బాత్రూంలో కూడా మళ్ళీ అరలు చేసాం అంటారు రూమ్లోని. ఇది ఆటోమేటిక్గా పడిపోతాయి చూడండి ఫ్రెండ్స్ డోర్లు, చూడండి ఆటోమేటిక్గా పడిపోతుంది. నెక్స్ట్ కిచెన్ చూడండి ఫ్రెండ్స్, కిచెన్. ఈ మనం ఉల్లిపాయలు అవి పెట్టుకోవడానికి కాయగూరలు. నెక్స్ట్ హాలు, ఇంకో బెడ్రూమ్ ఇది. ఇది డ్రెస్సింగ్ టేబుల్ చూడండి. శ్రీను వుడ్ వర్క్ my family channel subscribe చేసుకుంది చూడండి ఫ్రెండ్స్. ఇది అటాచ్ బాత్రూమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది బాత్రూమ్. ఇది రన్నింగ్ డోర్. లల్లలల్లలల్ల.